అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇప్పుడు చింతకాయలు దొరుకుతుంటాయండి. చిన్న చిన్నగా వస్తుంటాయి అన్నమాట, మరీ పెద్దగా ఉండవు. కానీ వాటితోటి అదిరిపోయే రెసిపీ అండి. రైస్లోకి చాలా బాగుంటుంది, చిటికలో చేసేసుకోవచ్చు. అది ఎలా అంటే నేను కొన్ని చింతకాయలు తీసుకున్నాను. అవి శుభ్రంగా కడిగేసుకోవాలండి. వాటిపైన బాగా డస్ట్ ఉంటుంది. నీళ్ళల్లో కొంచెం సేపు ఉంచామనుకోండి మురికి పోతుంది. తర్వాత వాటిని తీసుకొని ఎందులో అయితే కాగబెట్టాలనుకుంటామో అందులో వేసేసుకోవాలి. అప్పుడు అవి మునిగే వరకు కొన్ని వాటర్ని యాడ్ చేయాలి. చేసి స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఓన్లీ 2-3 మినిట్స్లోనే ఉడికిపోతాయండి. పులుపు కదా, తొందరగా ఉడికిపోతాయి. చూడండి వెంటనే పొంగుంది. అయితే ఉడికినాయి చూడండి, పొట్టు బయటకు వచ్చేసింది గింజ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత దానిలో నుండి జ్యూస్ని తీసుకోవాలి. మంచిగా అన్నామనుకోండి, వాటర్ వేసేసి చల్లారిన తర్వాత వెంటనే వస్తుంది. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి దాన్ని స్టైనర్ చేసుకోవాలి. జల్లిలో వేసేసుకున్నాం అనుకోండి, ఆ పిప్పి లాంటిది ఏది రాకుండా నీట్గా వస్తుంది అనమాట రసం. మళ్ళీ దాంట్లో ఇంకొన్ని వాటర్ పోసేసుకొని మళ్ళీ అనుకోవడమే. అయితే మనం పులుపు సరిపోయే విధంగా కొంత వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. మరీ తక్కువ కాదండి, పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి. అయితే దీంట్లోకి కొంచెం 4 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే సాల్ట్, వీటికి సరిపోయే, అంటే దానికి దీనికి అంత సరిపోయే సాల్ట్ అనమాట. కచ్చా పచ్చాగా నూరుకోవడమేనండి, మరీ మెత్తగా అవసరం లేదు, మిక్సీతో పని లేదు. ఇలా అయితేనే టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి కూడా పూర్తిగా పొట్టు తీయొద్దండి, కొంచెం ఉంచితేనే బాగుంటుంది. అది ఇందులో వేసేసుకోవడమే. ఈ రసానికి అసలు కాగబెట్టవలసిన పని లేదండి. ఉడకబెట్టామా, రసం తీసామా, ఇది దంచామా, అందులో వేసామా. ఇప్పుడు పసుపు వేసేయడమే. ఇప్పుడు మనకు కలిపేసుకొని కొంచెం టేస్ట్ చేసుకోవాలి. అయితే ఇది సరిగ్గా సరిపోయిందండి నాకు, పులుపు ఉప్పు ఉంచేసాను. అయితే ఇప్పుడు పోపు కోసం ఆయిల్ పెట్టేసుకోవడం, పోపు దినుసులు వేసుకోవడం. అయితే దేంట్లోనైనా పోపుకు మాత్రం ఖచ్చితంగా ఇంగువ వేయండి. అది జీర్ణశక్తిని పెంచుతుంది, ఆకలిని రాణిస్తుంది, గ్యాస్ ట్రబుల్ లేకుండా చేస్తుందండి. ఇంగువ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. కరివేపాకు ఇంగువతోటి చాలా రుచి వస్తుందండి. వేసిన తర్వాత మగ్గిన తర్వాత పోపుని అందులో పోసేసుకోవడమే చారులో. చారు మళ్ళీ కాగబెట్టవద్దండి, ఇట్లనే ఉంచేసుకోండి. 2 డేస్ వరకు ఉంటుంది, ఫ్రిడ్జ్లో అవసరం లేదు. పుల్ల పుల్లగా చారు చాలా మంచి రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేయండి, చిటికలో అయిపోతుందండి. సూపర్ రెసిపీ. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో.